టమాటా జ్యూస్ చేయడం చూపిస్తాను. వాటికి ఏం కావాలంటే టమాటాలు, షుగరు, అంతే. ఈ టమాటాలను చిన్న చిన్న పీసెస్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా పీసెస్ చేసుకొని మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్. టమాటాలో B3, vitamin B3 ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఈ ఎండకి మనకి వేడి తాపం నుంచి శక్తిని వెంటనే శక్తిని ఇస్తుంది. జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ ఇప్పుడు గ్లాస్లోకి ఈ జ్యూస్ అంతా తీసుకొని దీంట్లోనే షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని మనకి షుగర్ సరిపడంతా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక స్పూను నిమ్మరసం కూడా కలుపుకోవాలి. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కూల్గా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ ఐస్ క్యూబ్స్ వేసుకొని వెంటనే తాగొచ్చు. టమాటా జ్యూస్ రెడీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.